Damodar చెప్పే నీతి భక్తి కథలు. ఈరోజు మనం వినబోయేది భక్త ప్రహ్లాదుని అమోఘమైన కథ. ఈ కథ మనకి ఒక గొప్ప సందేశం ఇస్తుంది. సత్యం, భక్తి, ధైర్యం ఎప్పుడూ గెలుస్తాయి. అయితే కథలోకి వెళ్దాం. ఒకప్పుడు హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు ఉండేవాడు. తన శక్తితో త్రిలోకాలను జయించాడు. భగవంతుడిపై కోపం పెంచుకున్నాడు. శివుడిని ఆరాధించి ఒక వరం పొందాడు. తనని ఎవ్వరూ చంపకూడదు అని. పగలు కాదు, రాత్రి కాదు, లోపల కాదు, బయట కాదు, జంతువు కాదు, మనిషి కాదు, ఆయుధం కూడా కాదు అని వరం అడిగాడు. ఈ వరం వల్ల అతడు దర్పముతో, అహంకారముతో మారిపోయాడు. హిరణ్యకశిపునికి ఒక కొడుకు పుట్టాడు. అతని పేరు ప్రహ్లాదుడు. అయితే చిన్నప్పటి నుంచి అతడు భక్తి మార్గాన్ని ఎంచుకున్నాడు. ఓం నమో నారాయణాయ అని ఎప్పుడూ జపించేవాడు. తండ్రి చెప్పిన రాక్షస బోధలు విని భగవంతునిని వదల్లేదు. అన్నీ దేవుని చిత్తమే, నారాయణుడే పరమేశ్వరుడు అని బలంగా నమ్మాడు. హిరణ్యకశిపుడు తన కొడుకును చూసి కోపగించుకున్నాడు. నువ్వు నా కొడుకేనా? నా శత్రువు విష్ణువుని ఎందుకు పూజిస్తున్నావు అని ప్రశ్నించాడు. ప్రహ్లాదుడు ప్రశాంతంగా సమాధానం చెప్పాడు. నాన్న, విష్ణువు అన్నిటికీ అధిపతి, ఆయనే నిజమైన దేవుడు. దీంతో హిరణ్యకశిపుడు మరింత కోపగించాడు. ప్రహ్లాదుణ్ణి పాముల గుంతలో వేశాడు. కొండ మీద నుంచి తోశాడు. అగ్నిలో వేశాడు. కానీ ప్రతిసారి విష్ణువు రక్షణతో అతను బతికిపోయాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఒకరోజు హిరణ్యకశిపుడు ఆగ్రహంతో అడిగాడు, ప్రహ్లాదా, నీ విష్ణువు ఎక్కడ ఎక్కడ ఉన్నాడు చూపించు. ప్రహ్లాదుడు ప్రశాంతంగా చెప్పాడు, భగవంతుడు ఎక్కడ లేడు నాన్న, ఆయన ఎక్కడ లేరు కాదు, ఆయన ఎక్కడైనా ఉన్నాడు. హిరణ్యకశిపుడు దగ్గరలో ఉన్న ఒక స్తంభాన్ని చూపించాడు. ఆ స్తంభంలో ఉన్నాడా నీ విష్ణువు అని అడిగాడు. అవును నాన్న, ఉన్నాడు అని ప్రహ్లాదుడు ధైర్యంగా సమాధానం చెప్పాడు. అప్పుడు హిరణ్యకశిపుడు తన గదతో ఆ స్తంభాన్ని బలంగా కొట్టాడు. స్తంభం చీలిపోయింది. ఆ చీలికలో నుంచి విపరీతమైన గర్జన వినిపించింది. నరసింహస్వామి అవతరించాడు. నరసింహుడు అర్ధం మనిషి, అర్ధం సింహం. విష్ణువు తన భక్తుడిని రక్షించడానికి ఆ రూపంలో వచ్చాడు. సాయంత్రం సమయాన అది పగలు కాదు, రాత్రి కాదు. గడప మీద అది లోపల కాదు, బయట కాదు. తన గోర్లతో అది ఆయుధం కూడా కాదు, మానవం కూడా కాదు, పశువు కాదు అనే రూపంలో హిరణ్యకశిపుని ఒడిలో పట్టుకొని చంపేశాడు. అలా ప్రహ్లాదుని భక్తి గెలిచింది. దుష్టుడు హిరణ్యకశిపుడు నాశనం అయ్యాడు. ఈ కథ మనకి ఒక గొప్ప బోధ ఇస్తుంది. దేవుని భక్తితో ఉండేవారికి ఎప్పుడూ రక్షణ ఉంటుంది. సత్యం ఎప్పటికీ గెలుస్తుంది. అందుకే మనం కూడా భగవంతుని నమ్మి ధైర్యంగా ఉండాలి. అహంకారం ఎప్పటికీ నశిస్తుంది. ధన్యవాదాలు. ఇలాంటివి మరిన్ని కథలు వినాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఓం.